ఈ ప్రచార పోరాట జాతకి నాయకత్వం వహించినటువంటి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మిత్రులు బాలనరసింహ గారు, సిపిఐ రాష్ట్ర శాసన మండలి సభ్యులు కామ్రేడ్ నెల్లికంటి సత్యం గారు, ప్రజానాట్య మండలి ప్రజా సంఘాల నాయకులు, వేదిక మీద ఉన్న నాయకులు, వేదిక ముందున్నటువంటి సోదర సోదరి వాళ్ళందరూ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ భద్రాద్రి జిల్లా పార్టీ తరఫున మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు, విప్లవ ధన్యవాదాలు. ఈ జాతా దేనికోసం మా నాయకులు చెప్పారు. ఇరవై ఐదులో పుట్టిన భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పుట్టింది. రెండు వేల ఇరవై ఐదులోకి ఈ పార్టీ వందేళ్లు నిండుతున్న సందర్భంలో ఇవాళ ఖమ్మంలో ఐదు లక్షల మంది బహిరంగ సభ పెట్టబోతా ఉన్నారు. ఈ వందేళ్లు కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర, ఇది ప్రజల చరిత్ర. ఈ దేశ జాతీయోద్యమ పోరాటంలో జీనా హైతో మర్నా సీకో, కదం కదం పర్ లండా సీకో అని బ్రిటిష్ ముష్కర పాలకుల్ని గడగడలాడించినటువంటి భగత్ సింగ్ స్ఫూర్తి ఇచ్చిన పార్టీ ఎర్రజెండా సిపిఐ. గదర్ పోరాట వీరుల్ని, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుల్ని, మామూలు మహిళ అయినటువంటి చాకలి ఐలమ్మని గుత్పలి బట్టి నైజాం భూస్వామ్య రాచరిక మూకల మీద దాడి చేసే చైతన్యాన్ని కలిగించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఆదివాసీలు, గిరిజనులు, రైతాంగం, యువకులు, విద్యార్థులు, మహిళలు, వంటింటికే పరిమితమైన మహిళ కూడా సమాజంలో సగభాగం ఉన్న మహిళలకు సమాన హక్కులు కావాలని మొట్టమొదట మాట్లాడింది కమ్యూనిస్ట్ పార్టీ. కులం ఏదైనా మతం ఏదైనా మానవులంతా ఒకటే అని మొట్టమొదట మాట్లాడింది సిపిఐ. గిరిజనులు, హరిజనులు, లేకపోతే బీసీలు, ఈ తేడాలు లేవు, మానవులంతా ఒకటే. నీ మతాలు ఆచారాలు అనేకం ఉండొచ్చు, కానీ ప్రపంచ మానవులు కార్మికులంతా ఏకం అని పోరాడినటువంటి పార్టీ సిపిఐ. అందుకని ఈ వందేళ్ల చరిత్రలో, ఈ దేశ నిర్మాణంలో, భారతదేశం యొక్క ఆర్థిక సామాజిక అభివృద్ధిలో, ఈ దేశం యొక్క పారిశ్రామిక అభివృద్ధిలో, విద్యారంగ అభివృద్ధిలో అడుగడుగున కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు ఉన్నాయి, ఉద్యమాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో అమరజీవులు అనేక మంది, ఎనభై సంవత్సరాలకు పైగా ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ ఉద్యమానికి చరిత్ర ఉన్నది. ముప్పై తొమ్మిది నలభైలో సింగరేణి గని కార్మిక ఉద్యమానికి నాయకత్వం వహించిన శేషగిరిరావు గారు, విఠలరావు గారు, కొమరయ్య గారు, సర్వదేవభట్ల రామనాథం గారు, మగ్దు మొహిద్దీన్ గారు, మరి అదేవిధంగా ఇటీవల కాలంలో రజబలి గారు లాంటి అనేక మంది గత నలభై సంవత్సరాలుగా మన ప్రియతమ నాయకుడు ఇవాళ ఈ బలమైనటువంటి కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాణంలో అనేక మంది యువ ఉద్యమ కార్యకర్తల్ని తయారు చేసి ఈ వందేళ్ల కమ్యూనిస్ట్ పార్టీ భవిష్యత్తు తరాలకు అందించడంలో ఇవాళ నాయకత్వం వహిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి సాంబశివరావు గారి నాయకత్వంలో ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా నడిబొడ్డున ఐదు లక్షల మంది బహిరంగ సభ. చాలా మంది అంటా ఉన్నారు ఐదు లక్షల మంది అంటే ఈ ఐదు లక్షల మందికి మనం డబ్బులు ఇయ్యం, బళ్ళు కూడా మనం పెట్టాం. డబ్బులు ఇచ్చి ఇంటింటికి వంద రెండు వందలు వేసుకొని వాళ్ళ భోజనం వాళ్ళు తిని ఇవాళ లక్షలాదిగా ఈ సభకు వస్తా ఉన్నారు. ఆ ఐదు లక్షల్లో భద్రాద్రి జిల్లా నుంచి ఒక లక్ష మంది రేపు జరిగేటటువంటి బహిరంగ సభకు పోతా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర శాసనసభలో శ్రమజీవుల ఎజెండాని మాట్లాడే ఒక బృహత్తరమైనటువంటి పోరాట నాయకత్వాన్ని అందించిన కొత్తగూడెం నుంచి ఈ లక్షలో నలభై వేల మంది ఈ ఒక్క నియోజకవర్గం నుంచి రేపు ఖమ్మం బహిరంగ సభకు సన్నద్ధమవుతున్నటువంటి తరుణంలో మనందరం ఉన్నాం. నలభై వేల మంది పోవాలంటే మరి ఎన్ని బస్సులు కావాలి మనకు? వెయ్యికి ఇరవై చొప్పున ఎనిమిది వందల బస్సులు ఒక కొత్తగూడెం నియోజకవర్గం నుంచి కదులుతా ఉన్నాయి. మూడు వేల మంది యువకులు జనసేవాదులుగా వాలంటీర్స్ గా తయారవుతున్నటువంటి సందర్భం. ఇదంతా దేనికోసం? వందేళ్ల కమ్యూనిస్ట్ పార్టీ యొక్క చరిత్రని చెప్పడమే కాదు, భవిష్యత్తు ఈ దేశం కోసం, తెలంగాణ ప్రాంతం కోసం, ఈ సమాజం కోసం మానవుల్ని మరింత మెరుగైనటువంటి బతుకు వైపుకు తీసుకెళ్ళటానికి, మళ్ళీ పోరాటానికి ప్రతిజ్ఞ చేయటానికి మనం ఖమ్మం పోతా ఉన్నాం. ఆ ఖమ్మం పోయటానికి మనందరినీ కదిలి రమ్మని ఉత్తేజపరచడానికి మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి సాంబశివరావు గారి నాయకత్వంలో మరి వాళ్ళ మూడు జాతాలు మన పాల్వంచలో జరిగింది. చారా వెంకటరెడ్డి గారి నాయకత్వాన జోడే గారి నుంచి ఒక జాత పాల్వంచకు వచ్చింది. రేపు భద్రాచలంలో ముగింపు ఉంది. కామ్రేడ్ బాల నరసింహ నెల్లికంటి సత్యం నాయకత్వంలో ఇవాళ కొత్తగూడెం మన ముగింపు ఉంది. కామ్రేడ్ పషా పద్మ గారి, వలీవుల్లా ఖాద్రి గారి నాయకత్వంలో మరొక జాత వస్తా ఉంది. ఇవాళ రాష్ట్రం మొత్తం మనం ఎలర్ట్ చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఈ జాత యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, రేపు ఖమ్మం బహిరంగ సభ మన ప్రతి పార్టీ సభ్యుడు మరొక ఐదుగురిని కదిలించుకొని ఇవాళ మన జిల్లాలో, మన కొత్తగూడెం నియోజకవర్గంలో, ఇవాళ ఈ నియోజకవర్గం ఒక అభివృద్ధికరమైన నియోజకవర్గంగా మన శాసనసభ్యుడు సాంబశివరావు గారి నాయకత్వంలో ఈ రెండేళ్లలో ఒక అద్భుతమైనటువంటి ప్రగతి సాగిస్తా ఉంది. వివాదాలు లేని, దందాలు లేని, ఎలాంటి అరాచకం లేనటువంటి పరిపాలన సాగుతున్న నేపథ్యంలో ఇది ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలి. అటు పార్టీ చరిత్రని, ఇక్కడ అభివృద్ధిని, ప్రజల యొక్క ఎజెండాని తీసుకుపోయి నలభై వేల మందిని మనం కదిలిద్దాం. ఈ సాధ్యమయ్యే పని. సిపిఐకి ఈ ప్రాంత ప్రజల డిఎన్ఏలో ఎర్రజెండా ఉంది, సిపిఐ ఉంది. చాలా మంది మహామహులు, దుర్మార్గపు నాయకులు ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీని తగ్గించాలని చూశారు. మట్టిలో కలిసిపోయారు ఇవాళ. వాళ్ళెవరు ఇక్కడ ప్రజలు లేరు. కానీ ఎర్రజెండా సగౌరవంగా ప్రజల మధ్యలో ఉన్నది. ఇవాళ మనం ఉన్నాం, మనం ఉన్నా లేకపోయినా మన తర్వాత కూడా భవిష్యత్తు తరాలకు ఈ పోరాట జెండాను అందియటమే మన కర్తవ్యం. అందుకని సమాజంలో ఇవాళ ఎన్కౌంటర్ లో హిడ్మాని చంపారు, ప్రశ్నించే వాళ్ళని చెప్తా ఉన్నారు, పోరాడే వాళ్ళని చెప్తా ఉన్నారు. కానీ మన భావాలని, ఈ భావజాలాన్ని, నిజాన్ని ఎవరు చంపలేరని, ఇది ప్రజల యొక్క ఎజెండాగా ప్రజలతో కలిసి మనం పోరాడదామని ప్రతి బోలుతూ మీరందరూ కూడా, మనందరం కూడా రేపు భద్రాచలం ముగింపు సభలో కూడా మీరందరూ పాల్పంచుకోవాలి. తొందరలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయంటున్నారు. ప్రజలకు మరింత స్థానిక సంస్థల్లో పరిపాలనని మెరుగుపరచడానికి ఆ ఎన్నికల కర్తవ్యం, ఖమ్మం బహిరంగ సభ కర్తవ్యం. మనందరం కూడా క్షణం కూడా వేచి కూడా కలిసి పనిచేద్దాం. రాష్ట్ర కార్యదర్శి మన కొత్తగూడెం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో ఆ గౌరవాన్ని ఇమ్మడించే విధంగా ఈ బహిరంగ సభ నభూతో భవిష్యత్తు లెక్క ఎక్కడ మళ్ళీ జరగనటువంటి పెద్ద బహిరంగ సభగా కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ల చరిత్రలో ఖమ్మం బహిరంగ సభ సువర్ణ అక్షరాలతో లిఖించబడే విధంగా మనందరం కలిసి పనిచేద్దామని కోరుతూ మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి విప్లవ ధన్యవాదాల్ని నా తరపున, జిల్లా పార్టీ తరపున తెలియజేస్తూ మీ నుంచి సెలవు తీసుకుంటాం.